వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ బ్యాంక్ ఏర్పాటు చేసి మహామహులు చైర్మన్లు అయ్యారు. గత చైర్మన్ అంత దౌర్భాగ్యం ఎప్పుడూ లేదు. ఇప్పుడు మళ్ళా శంకర్రావు గారు వచ్చారు. పూర్వ వైభవమే మనకు వస్తుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా వస్తారు. అందరికీ నమస్కారం.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న చేసిన మా చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికి, అలాగే డైరెక్టర్లకి జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. గత ఎలక్షన్లో ఏ విధంగా కూటమికి విజయం వచ్చిందో అంత రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు కూటమి తరఫున నాయకులు అందరూ కూడా కార్యకర్తలు పాల్గొని మంచి విజయాన్ని సాధించినందుకు వారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి, ఐదు సంవత్సరాల జగన్ పరిపాలనలో ప్రజలు ఏ విధంగా నలిగిపోయి నాశనం అయిపోయారో అదే విధంగా ఈరోజు ఆర్యాపురం బ్యాంకుని కూడా వాళ్ళ వారసులు కూడా నాశనం చేశారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కూటమి తరఫున ప్రచారానికి వెళ్తే బాబు అస్సలు ఏ విధమైనది లేదు, శంకర గారి హయాంలో మాకు డివిడెండ్లు వచ్చి చాలా బాగుండేది అది ఇది అని చెప్తుంటే నిజంగా వీళ్ళు ఖాతాదారులు కూడా వదలలేదంటే ఎంత దౌర్భాగ్యంలో చూడండి. అటువంటి దౌర్భాగ్యులకి మంచి బుద్ధి చెప్పిన ఖాతాదారులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖాతాదారులు అందరికీ కూడా ఏం చెప్తున్నామంటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఏ విధమైన సమస్యలున్నా సరే, ఏ విధమైన సహాయం కావాలన్నా సరే పిలిచే వ్యక్తే పలికే వ్యక్తి శ్రీ చల్లా శంకర్రావు గారు. మీరు ఏ విధంగా అయినా సరే ఆయన్ని, ఎందువల్లంటే మీ యొక్క నమ్మకం అంటే బ్యాంక్ అంటేనే నమ్మకం, అలాగే చల్లా శంకర్రావు గారు అంటే నమ్మకం. ఆ నమ్మకాన్ని మీరు గుర్తించి ఆయన దిగ్విజయంతో ఆ ప్యానల్ గెలిపించారు కాబట్టి మీ యొక్క ఏ రోజైతే సాధారణ ఎన్నికల్లో కూటమి గెలిచిందో ప్రజలందరూ కూడా ఎంత ఆనందపడ్డారో ఈ రోజు అదే విధంగా ఖాతాదారులందరూ ఆనందపడ్డందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. శ్రీ శంకర్రావు గారి హయాంలో బాగా అభివృద్ధి చెందుతుందని మరొకసారి డైరెక్టర్ల గారికి, చైర్మన్ గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
రే బాబు.
ఒకటి ఒకటి.
ఒకటి ఒకటి
ఒకటి.
ఏమంటే మమ్మల్ని ఇలా వెళ్ళమంటారా?
మీకుంది, మీ ప్రోటోకాల్ ఉంది.
కూటమి మీది, ఏదైనా చేస్తారు మీరు.
రంగారావు గారు, ఓన్లీ డైరెక్టర్లు ఉండమనండి, వెనకాల వెళ్ళిపోమనండి.
మిగతా అందరూ వెళ్ళిపోతున్నారు.
ఓన్లీ ఎవరు డైరెక్టర్ తెలియదు లేకపోతే.
అందరికీ నమస్కారం. దయవుంచి కొద్దిగా సైలెన్స్ గా ఉండాలి. ఇక్కడ మా డైరెక్టర్లు ఒక్కరు కూడా ఉండి మిగతా వాళ్ళందరూ ఎదురుగంట దయవుంచి నిల్చోవలసిందిగా కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా సీట్లు ఉన్నాయి, కూర్చోండి, శుభ్రంగా కూర్చొని చూడొచ్చు. ముందుగా నేను మా ప్యానల్ డైరెక్టర్స్ అందరినీ కూడా పరిచయం చేస్తాను.
బాబు రాకండి, ఏంటి ఏంటది?
అండి అంటే సాయంత్రం వస్తే మీరు అన్ని చేసుకోండి.
నా నా పేరు చల్లా శంకరరావు, చైర్మన్ నేను.
సార్ ఆగండి సార్, సార్ ఆగండి ఆగండి, ఆయన వెళ్ళండి, ఆయన వెళ్ళండి. ఎవరు రానివ్వకండి సార్.
అలాగే లేచి నిలబడండి. పోలాకి పరమేశ్ గారు వైస్ చైర్మన్, కప్పల సురేష్ ప్రకాష్ డైరెక్టర్, పడాల శ్రీనివాసరావు డైరెక్టర్, పిల్లి శ్యామ్ కుమార్ గారు డైరెక్టర్, ఎర్రమోతు ధర్మరాజు గారు డైరెక్టర్, బుడ్డిగ రవికుమార్ కొండలరావు డైరెక్టర్, యాల వెంకటరాజు డైరెక్టర్, ముదిగి శ్రీనివాస్ గారు డైరెక్టర్, ఎనుమల రంగబాబు గారు డైరెక్టర్, సింగంపల్లి వెంకటరామకృష్ణ గారు డైరెక్టర్, నీలపాల సూర్య సత్యనారాయణ గారు డైరెక్టర్. ఈ బ్యాంక్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు కొండేటి స్వరాజ్ లక్ష్మి గారు.
ముందుగా ఇక్కడికి ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంతో అభిమానంతో వచ్చినటువంటి మీడియా వాళ్ళు, మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. అట్లాగే ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి మాతో ఎంతో అభిమానంగా వచ్చినటువంటి మా బంధువులు, స్నేహితులు, అలాగే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్లందరికీ కూడా, రాజమండ్రిలో ఉన్నటువంటి కూటమి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా కూటమి యొక్క నిర్ణయాన్ని బట్టి మీ అందరూ కూడా పన్నెండు మంది నెగ్గడం జరిగింది. ఇప్పుడు మాతో పాటు మాతో పాటు ముప్పై ఒక్క మంది పోటీ చేయడం జరిగింది. మా పది మంది కాక ఇంకొక ఇరవై ఒక్క మంది, ముప్పై బయట వాళ్ళు ఇద్దరు. ఈ ముప్పై ఒకటికి పది మందికి పది మంది నెగ్గడం జరిగింది. అందరికీ కూడా అత్యధిక మంచి మెజార్టీ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఎట్లాగే అలాగే కాకినాడ నుంచి రామకృష్ణ గారు, మన దివాన్ చెరువు నుంచి ఏమో పండు గారు, ఇలా ఇద్దరు మొత్తం పన్నెండు మంది కూడా అఖండ విజయాన్ని చేకూర్చారు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరూ కూడా. ఈ ఇంత విజయానికి మీ మీ అందరూ కూడా వెనకాల మాకు ఫుల్గా సపోర్టు ఎన్డీఏ కూటమి, అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. అట్లాగే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఎంత ఘనమైనటువంటి విజయాన్ని చేకూర్చారో, ఇక్కడ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా మాకు కూడా అంత ఘన విజయాన్ని చేకూర్చారు ప్రజలందరూ కూడా. దీనికి ఒకటే ఒక కారణం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను చైర్మన్గా, ఇంకా తర్వాత నాతో పాటు అప్పుడున్నటువంటి డైరెక్టర్లు యనమల రంగబాబు, పోలంకి పరమేశు, పిల్లి శ్యాము, ఇంకా కాకినాడ రామకృష్ణ గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అయ్యర్ గోపి గారు వీళ్ళందరూ ఉన్నారు. మీ మేము తొంభై ఐదు సంవత్సరాల్లో ఒక ఎత్తు అయితే, మేము చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక అద్భుతాలు సృష్టించాం. మీరు ఇవాళ ఇంత హాయిగా పీస్ఫుల్గా ఈ హాల్లో ఇంతమందికి మేము కలిసి మాట్లాడటానికి, ఈ బిల్డింగ్ చాలా పాతపడిపోయినటువంటి బిల్డింగ్ ఉండేది మాకు. దాన్ని మన కార్పొరేట్ స్టైల్లో మొత్తం స్టేట్లోనే ఒక అగ్రగామిగా తీసుకెళ్ళి ఈ, ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. మాకు ఈ కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించిన మిగతా చైర్మన్ కూడా వచ్చి చాలా సంతోషించి నన్ను కావలించుకోవడం జరిగింది. అట్లాగే ఇది సెంట్రలైజేషన్ చేయడం కూడా జరిగింది.
ఎందుకంటే వచ్చిన కస్టమర్లు అందరూ పీస్ఫుల్గా వాళ్ళు వచ్చి హాయిగా ఒక గంట కూర్చొని వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళటానికి. లేకపోతే మేము వచ్చిన చైర్మన్కి వచ్చేటప్పుడు మా చైర్మన్ ఛాంబర్లోనే ఏసీ ఉండేది కాదు అసలు, మా ఊరుగా చెమటలు పట్టేస్తుండే నాకు. తర్వాత నేనేదో ఏసీ వేయించుకున్నాం, అన్ని బ్రాంచీల్లో కూడా ఏసీలు వేయడం జరిగింది. ఇది కాకుండా గుంటూరు బ్రాంచ్ మేము వచ్చిన తర్వాత గుంటూరు బ్రాంచ్ పెట్టడం జరిగింది, విశాఖపట్నం బ్రాంచ్ పెట్టడం జరిగింది, భీమవరం బ్రాంచ్ పెట్టడం జరిగింది, అమలాపురం బ్రాంచ్ పెట్టడం జరిగింది, తణుకు బ్రాంచ్ పెట్టడం జరిగింది, బొమ్మూరు బ్రాంచ్ పెట్టడం జరిగింది, దానవాయిపేట బ్రాంచ్ పెట్టడం జరిగింది. ఇన్ని బ్రాంచ్లు పెట్టాం. దానికి సంబంధించినటువంటి మనకి ఎంప్లాయ్మెంట్ నీడ్ ఉంది కనుక అది దానికి ఐబీపీఎస్ పాస్ అయినటువంటి నిష్ణాతులైనటువంటి కుర్రాళ్ళందరినీ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ తర్వాత కూడా ఇంకా దాని తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఇంకా అందులో బాగా ఈ బీకాము, బిఎస్సి, ఎంఎస్సి ఈ చదువుకున్న వాళ్ళందరినీ కూడా మామూలుగా కూడా పేపర్లో వేసి వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. ఈ రకంగా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కూడా వేయించాం. ఆ ఎంప్లాయ్మెంట్లో కూడా ఎక్కడ ట్రాన్స్పరెంట్గానే ఎక్కడ ఏ విధమైనటువంటి ఇది లేకుండా అందరినీ కూడా కుర్రోళ్ళందరినీ చేసి పర్మనెంట్ కూడా మీ దిగే టైంకి పర్మనెంట్ కూడా జరిగింది. మేము మేము వెళ్ళే టైంకి మేము ప్రతి సంవత్సరం కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ సుమారుగా అందులో ఉన్నటువంటి కస్టమర్లకి ఒక కోటి డెబ్బై లక్షలు, ఒక కోటి అరవై లక్షలు, ఒక కోటి ఎనభై లక్షలు అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరం డివిడెండ్ ఇవ్వడం జరిగింది. మీ పంతొమ్మిదో సంవత్సరం దిగిపోయిన తర్వాత ఇరవై ఈ రోజు వరకు ఎవరికి ఒక సంవత్సరం కూడా డివిడెండ్ ఇవ్వడం జరగలేదు. దీనికి కారణం ఏంటి? డివిడెండ్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే బ్యాంక్ని భ్రష్టు పట్టించారు ఉన్న ఐదు సంవత్సరాలు. కారణం ఆరు మాసాలు ఎవరో ఒక సబ్ కలెక్టర్ గారిని తీసుకురావడం, చైర్మన్ పెట్టడం, ఆయనకి అవకాశం ఇంకొక ఆయన తీసుకురావడం, మళ్ళీ ఆరు మాసాలు చేసుకుంటే మళ్ళీ బోర్డుని తీసుకురావడం. ఆ బోర్డు కూడా ఈ బ్యాంక్ని ఎలా డెవలప్ చేయాలి, ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ ఎలా మనం అందరిలో మన్ననలు పొందాలని లేకుండా వాళ్ళ ఆలోచనే వేరే ఆలోచనలో ఉండేది. ఇంక ఇవన్నీ ఇప్పుడు చెప్పడం అంత భావ్యం కాదు నాకు. ఇలాగ ఏదైతే మొత్తం మీద.
అయిపోయింది మా బ్యాంకులో. ఇవన్నీ కూడా నేనే వదలను, ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని బయటికి తెస్తాను. ఎంచేతంటే ఈ బ్యాంకు ప్రజలది, ఇది ప్రజల డబ్బు మళ్ళీ ప్రజల దగ్గర రావాలి. అంటే నేను ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటా అంటే మీకు కారణం ఒకటే, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఉత్తు పుణ్యానికి తీసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశాను నేను డబ్బు ఏడు కోట్ల రూపాయలు. అది చాలా పెద్ద అచీవ్మెంట్, చిన్న విషయం కాదు. మాకు ఏడు కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చింది. అలాగే ఎవరైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి బ్యాంకుకి సంబంధించిన డబ్బు తస్కరించినా వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా వసూలు చేస్తాను నేను, అందులో ఏమీ తేడా లేదు. ఇది కాకుండా సొంత నిధులు లేవు, అందు గురించి ఏమో సొంత బిల్డింగ్లు లేవు. అంటే జేఎన్ రోడ్లో ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది, కాతేరులో ఒక సొంత భవనం నిర్మించి అంటే స్థలం కొని భవనం నిర్మాణం చేయడం జరిగింది. అలాగే హెడ్ ఆఫీస్ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆంధ్రప్రదేశ్లోనే స్టేట్లో కోఆపరేటివ్ బ్యాంకుకి ఇంత మామూలు ఒక అంటే పెద్ద సంస్థలో ఉన్నటువంటి బ్యాంకులకు కట్టడం జరిగింది. ఇవి కాకుండా ఒక జేఎన్ రోడ్లో ఒక ఫ్లోర్లో ఒక వెయ్యి లాకర్స్ హబ్ కూడా పెట్టడం జరిగింది. ఆ వెయ్యి కూడా ఫుల్ ఫుల్ అయిపోయింది. దాని ప్రతి సంవత్సరం సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు వస్తుంది. మీ మీ ఇచ్చిన తర్వాత ఇప్పటికీ సుమారు ఒక యాభై లక్షల పైన వచ్చి ఉంటుంది రెంట్, అంటే దాని మొత్తం డబ్బు ఎప్పుడో వచ్చేసింది. ఇది కాకుండా మా మీ వచ్చిన చాలా విపరీతమైన డిపాజిట్స్ వచ్చి దానికి తగ్గట్టుగా లోనింగ్ కూడా చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు పరుగులెట్టించేవాడు. ఎందుకంటే లోనింగ్ కూడా ఎవరెవరికి అవసరమైతే తణుకు వెళ్ళి లేకపోతే తాడేపల్లి కూడా వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ
మైక్ మైక్
ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ
మళ్ళీ మాట్లాడండి సార్.
ఆగే ఆగే
వచ్చేస్తుంది, మాట్లాడండి శంకర్ గారు.
ఆ వెనకాల కనిపించారు కూడా.
అట్లాగా పెద్ద పెద్ద లోన్స్ ఇచ్చి బా లోనింగ్ కూడా చేయడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఇందులో చాలా చాలా మా ఇంకో ఒక విషయం, అట్లాగే మా హయాంలో హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కోఆపరేటివ్ మినిస్టర్ గారు ఆదినారాయణ గారిని తీసుకొచ్చి ఆ హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా మా చేతుల మీదే జరగడం అది మా పూర్వజన్మ సుకృతం. ఇవన్నీ కూడా మాకు చేయడానికి ఏంటంటే పైనుండి ఫౌండర్ గారు అయినటువంటి సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఆయన ఆశీ ఆశీస్సులతోనే ఇంత డెవలప్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఆ యొక్క ఆశీస్సులతోనే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను డివిడెండ్ బ్యాంకులో ఉన్నటువంటి ఏ ఏ తరగతి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరైతే డివిడెండ్ ఇవ్వాలో దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించారు. దాన్ని చెయ్యాలంటే ముందు శాప్లో ఉంది, ఇది బ్యాంకు శాప్ అంటే అది శాప్లో ఉంటుండగా డివిడెండ్ ఇవ్వడానికి వీల్లేదు. దాన్ని ఏంటంటే ప్రతి మూడు నెలలకి మానిటరింగ్ చేసుకొని లోనింగ్ చేసినటువంటి రికవరీ చేసుకొని దాన్ని అలాగా నాలుగు సార్లు మూడు సార్లు రిజర్వ్ బ్యాంక్కి సెవెన్ పర్సెంట్ లోపు వచ్చింది అని అంటే వాళ్ళు శాప్ని తీసేస్తారు. అప్పటి నుంచి దీనికి ఒక వన్ ఇయర్ పడుతుంది ఇది ప్రాసెస్. ఫస్ట్ మా కర్తవ్యం ఏంటంటే ముందు ఆ శాప్లోంచి తీసేసి డివిడెండ్ ఇవ్వాలి. ఇవి ఎలా ఉంటుండగా డెవలప్మెంట్ కూడా యువత ఒకవైపు డిపాజిట్స్, ఒకవైపు లోనింగ్ చూసుకొని అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకొని అవకాశం ఉంటే ఈ ఒక సంవత్సరం పోయాక కాకినాడ కానీ దివాన్ చెరువు కానీ అమలాపురంలో కానీ ఈ సొంత స్థలాలు కొని బ్యాంకులు కట్టాలనే ఉద్దేశం కూడా ఉంది. ఇక పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఈ బ్యా నా మా నేను తప్పకుండా ఎన్ని చేస్తాను. ముఖ్యంగా ఇవాళ ఇంత పెద్ద కన్వెన్షన్ సాధించడానికి ఒకటే ఒక కారణం, మరలా చల్ల శంకరారు బెల్ట్ వస్తే ఖచ్చితంగా మా బ్యాంకుకి మన ఎంతో మాకు హాయిగా ప్రా ప్రశాంతంగా మా డిపాజిట్స్కి మాకు ఇది ఉంటుందనే ఉద్దేశంలో వాళ్ళందరూ కూడా ఇవాళ మా ఓటు వేయడం జరిగింది. అంటే వాళ్ళకి భయం భయంగా ఉన్నారు, ఈ డిపాజిట్లు మాకు ఎందుకు ఏంటంటే మొన్న రీసెంట్గానే జయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకు అత పాతాళలోకానికి వెళ్ళి మొత్తం ఎక్కడికో పోయి మొత్తం డిపాజిట్దారులు అన్ని డబ్బులు దొబ్బేశారు, ఐదు వందల నలభై కోట్లు. అలా లేకుండా వాళ్ళు అభద్రతా భావంతో ఉన్నారు. వాళ్ళు భద్రంగా వాళ్ళు తప్పకుండా వాళ్ళకి మీ ధర్మకర్తలుగా డిపాజిట్దారులకు కానీ కరెంట్ అకౌంట్స్, సేవింగ్స్ అకౌంట్స్, మిగతా అకౌంట్ ఉన్న కస్టమర్లు అందరికీ కూడా నేను హామీ ఇస్తాను. ఉన్న ఐదు సంవత్సరాల్లో నేను నాతో పాటు ఉన్నటువంటి డైరెక్టర్లు, ప్యానల్స్ అందరూ అందరూ చాలా మంచి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా ట్రాన్స్పరెంట్గా నీతి నిజాయితీలతోనే ఈ కేవలం బ్యాంకులు డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు వచ్చారు. ముందే చెప్పాను, మీరు మట్టుకు ఇక్కడ బ్యాంకులో ఏ విధంగా ఆశించొద్దు, మీకు మంచి పేరు వస్తుంది జీవితంలో. అంత బ్యాంక్కి మీరు డైరెక్టర్గా చేసి ఇంత ప్రగతి సాధించావని చెప్పుకోవడానికి మీ జీవితంలో ఎంతో బ్రహ్మాండం ఉంటుందంటే దాన్ని తప్పకుండా వాళ్ళు ఒప్పుకున్నారు. మీరు మీకు ఖచ్చితంగా బ్యాంక్ డెవలప్మెంట్లో మీకు కూడా ఉంటామండి, మీరు ఏం చెప్తే అది అలాగా.
ఆశిస్తామండి అని కూడా చెప్పడం జరిగింది. అందు గురించి మా ప్యానల్ని ఇంత అద్భుతమైనటువంటి ఘన విజయాన్ని మాకు అంటే మాకేం లేదండి, ఇంతమంది నమ్మకం అన్నమాట వాళ్ళకి నమ్మకం. ఇంతమంది పన్నెండు మంది రావడం కనీసం ఒకటో ఇద్దరు ఎగిరిపోతారు. అయినా కూడా ఇంత ఘన ఏంటంటే మా మీద ఉన్న నమ్మకం. వీళ్ళైతే ఖచ్చితంగా బ్యాంకులో ఫ్రాడ్ అనేది జరగదు, నీతి నిజాయితీగా ఉంటారు అని మా యొక్క డెవలప్మెంట్ కూడా చూశారు. అందువల్లే మరలా మాకు ఈ అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని వమ్ము చేయకుండా కేవలం ఆరు నిమిషాలు నేను ఈ బ్యాంక్ డెవలప్మెంట్ విషయంలోనే ఆ పరమేశ్వరుడి దయవల్ల ఉంటానని ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి ఖాతాదారులకి, అలాగే మా మీద నమ్మకంతో కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు ఎట్లాగైతే మమ్మల్ని అందరినీ ఒక్కోళ్ళు ఒక్కో దగ్గర నుంచి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా మంచి పేరు తీసుకొస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ మంచి పేరు తీసుకొస్తాం గ్యారెంటీ. అట్లాగే మన రాజమండ్రిలో ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి నాయకులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారికి, మిగతా ఆరేడు అప్పారావు గారికి, లేకపోతే అర్జున్ దత్తు గారికి, బొమ్మల దత్తు గారికి, ఎంపీ పురంధేశ్వరి గారికి, why Seenu గారికి, మరొక్కసారి వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వైస్ చైర్మన్ పోలంకి పరమేశ్ మాట్లాడుతూ కోరుతున్నాను.
మీడియా సోదరులందరికీ, ఇక్కడికి మమ్మల్ని అభినందించడానికి వచ్చినటువంటి స్నేహితులకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూటమి సహాయంతో మేమందరం నెగ్గడం జరిగింది. చల్లా శంకర్ గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చల్లా శంకర్ గారు అని the Aryapuram cooperative urban bank ఓటర్లు అందరూ నమ్మారు కాబట్టి ఎంత గొప్ప మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించారు.
ఎంత మెజార్టీ ఇచ్చి గెలిపించారు అంటే మా మీద చాలా బాధ్యత పెట్టారని అర్థం. పూర్తిగా ఈ బ్యాంకు గత ఐదు సంవత్సరాలుగా ఎంత నష్టపోయిందో, ఎన్ని డిపాజిట్స్ వెనక్కి వెళ్ళిపోయాయో ప్రతి ఒక్క ఖాతాదారులు కూడా గమనిస్తూనే ఉన్నారు. ఏదైతే వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి ఎలక్షన్ పెట్టకుండా ఈ ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి కోర్టు వారు కూడా మీరు ఎలక్షన్స్ పెట్టండి అని ఆర్డర్ వేసిన చట్టం అంటే లెక్కలేదు, కోర్టు అంటే భయం లేదు. వారి స్వార్థం కోసం వారి కార్యకర్తల్ని నామినేటెడ్ బాడీ కింద వేసేసి వాళ్ళు ఇష్టారాజ్యం చేసేస్తుంటే కనీసం మీరు కనీసం ఎంత గౌరవంగా మీకు పదవులు ఇచ్చామో మన పార్టీకి కానీ మాకు కానీ మంచి పేరు తీసుకురండి అన్న నాయకులు ఎవరు లేరండి ఆ పార్టీలో. వాళ్ళు ఇష్టానుసారంగా దుట్లోని ఆటలోని ఎన్నో స్కామ్లు జరిగిపోయినా సరే నిమ్మకు నీరెత్తి ఎత్తు కూర్చున్నటువంటి నాయకులండి నాయకులు. అలాంటి పరిస్థితుల్లో ఈ బ్యాంక్ని మేము దిగిపోయిన తర్వాత ఎన్పిఏ రికవరీ కాక రిజర్వ్ బ్యాంక్ వారు శాపలు పెట్టేశారు. ఆ శాపలు పెట్టిన కారణంగా మన ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వారికి డివిడెండ్ ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు మాపై ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే ముఖ్యంగా ఎన్పిఏ రికవరీ చేసి ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన డివిడెండ్ ఇచ్చే కార్యక్రమం పూర్తి బాధ్యత చల్లా శంకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం నిర్వహిస్తామని మీ అందరి తరఫున ఖాతాదారులకు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
ట్యాక్స్ పడుతుంది ఇప్పుడు, డివిడెండ్ వస్తుంది.
పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. నూతనంగా ఈరోజు ఎన్నుకోబడినటువంటి చైర్మన్ చల్లా శంకర్రావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ పోలకి పరమేష్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి నాతోటి డైరెక్టర్లకి, అలాగే సిఇఓ స్వరాజ్యలక్ష్మి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Why not one seventy five ఏమైందో అదేవిధంగా why not ten, why not twelve అదేవిధంగా ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలతోటి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను భయభ్రాంతులు చేశారు. అదేవిధంగా ఈ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అనే దాంట్లో ఖాతాదారుల్ని, ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులు చేసి ఈ బ్యాంక్ని కోలుకోలేనంత స్థితికి కిందకి దిగజార్చడం జరిగింది. ప్రజలు ఇదంతా గమనించి రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు చల్లా శంకర్రావు గారు ఈ బ్యాంక్ ఏం చేశారనేది ఆలోచించి ఒక పటిష్టమైన నమ్మకంతో ఇరవై వేల మంది ఓటర్స్, ఓ పక్కన వర్షం నాలుగు రోజుల నుంచి, ఓ పక్కన బురద అయినా సరే ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవ్వరూ లెక్క చేయకుండా కేవలం ఒకే ఒక మాట, నమ్మకం. ఆ నమ్మకాన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినట్లయితే మళ్ళీ ఈ బ్యాంక్ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, మనకు మంచి రోజులు వస్తాయి. పేదవారు, మధ్య తరగతి వారు, దిగువ మధ్య తరగతి వారు సభ్యులుగా ఉన్నటువంటి ఈ బ్యాంకుని అభివృద్ధి చేయాలంటే ఒక చల్లా శంకర్రావు గారు వారి అనుచర గణమే చేయగలదన్న ఉద్దేశంతో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఓట్లు వేసి why not twelve అనే దాన్ని ఖచ్చితంగా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇచ్చారు. మరొకసారి వైసీపీకి చంపదెబ్బ కొట్టారు. ఇదే ఎప్పటికైనా గమనించి రాజమండ్రిలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా why not why not why not అని తిరగకుండా ఉండాలని ఆ పార్టీ వారికి తెలియజేస్తున్నాను. మరొకసారి మా ఖాతాదారులకి, అదేవిధంగా డిపాజిట్దారులకి అందరికీ కూడా మమ్మల్ని అందరినీ ఇంత ఘన విజయం మాకు కట్టబెట్టిన వారందరికీ కూడా మరొకసారి సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరు మాట్లాడారు?
అందరికి సారీ అని మర్చిపోయాను. నాకు ఈ ఆర్యాపురం బ్యాంక్ వైస్ చైర్మన్గా నన్ను ఎలక్ట్ చేసి నిర్ణయించినందుకు కూటమి నాయకులకు, పెద్దలకు ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, బీజేపీ నాయకులు బొమ్మల దత్తు గారికి, జనసేన నాయకులు మన అనశ్రీ సత్యనారాయణ గారికి మరియు వైశ్యని గారికి, ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తులు సోదర సమానులు శ్రీ చల్లా శంకర గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారం. ఎంపీ పురంధరేశ్వరి గారు కూడా.
అందరికీ కూడా నమస్కారం. అంతే బాగానే ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ఎప్పుడూ కూడా మర్చిపోలేను. నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళా తొందరలోనే ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుంది. అప్పుడు ప్రెస్ మీడియా ప్రజల మన సోదరులందరినీ కూడా నేను కలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ మేము ఈ వారం రోజుల్లో ఎలక్షన్ గురించి తిరుగుతుండేవాడు. ఏ వేదిక వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా మీకు వేస్తామనేవారు. అదే నమ్మకం కూడా జరిగింది. ఈరోజు ఇంత ఘనంగా ఈ సన్మాన కార్యక్రమం జరిపించినందుకు ఎన్నికల అధికారి కృష్ణకాంత్ గారికి, సిఇఓ గారు స్వరాజ్ లక్ష్మి గారికి, ఇంకా స్టాఫ్కి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.